Welcome to Star nine News.
అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు అడ్డగోలు హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మాయ మాటలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఏ వర్గానికి ఎంత బాకీ ఉందో బాకీ కార్డు ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లి వివరిస్తామని అన్నారు. గురువారం పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. అవినీతితో పాటు అస్తవ్యస్తమైన పాలనను సాగిస్తుందని మండిపడ్డారు. ఏ వర్గానికి ఎంత బాకీ పడ్డారో బాకీ కార్డు ద్వారా ప్రజలలోకి వెళ్లి విస్తృతంగా వివరించాలని అన్నారు. అబద్ధపు హామీలతో ప్రజలను మోసగించిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో తగిన బుద్ధి చెప్పాలని కాంగ్రెస్ నాయకులు ఓటు అడగడానికి మీ ఇళ్లకు వస్తే బాకీ కార్డు చూపించి మాకు రావాల్సిన బాకీ ఇవ్వండి అని అడగండి అని ప్రజలకు పిలుపునిచ్చారు.
అన్ని వర్గాల ప్రజలకు తెలిసింది. ఈ బాకీ కార్డు చూసుకుందాం. మీరు గ్రామాలలో ఇంతకుముందు మనోహరాన్ని చెప్పినట్టు, లేదా గంటరాములు గారు చెప్పినట్టు, లేదా రఘువీర్ సింగ్ గారు చెప్పినట్టు, మీరు ఏ వర్గాన్ని కదిలించినా పుట్టెడు దుఃఖంతో మాట్లాడతారు. ఇగో పెన్షన్ తీసుకునే పెద్ద మనుషులను కదిలించండి. వాళ్ళు ఏమని ఆశపడ్డారు? పాపం పెద్ద మనిషి కేసీఆర్ గారు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు, ఆయన కడుపు చల్లకుండా మళ్ళా గెలిస్తే నాలుగు వేలు ఐదు వేలు కూడా చేస్తానన్నాడు అని చెప్తే, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన మాట నమ్మి ఇలా ఓటేసి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఈ బాకీ కార్డులో మనం ఏం రాసినాం? ఇరవై రెండు నెలలు ఇంటూ రెండు వేలు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నట్టా లేనట్టు? పక్కా బాకీ ఉన్నట్టే. పెద్ద మనుషులు ఓట్లు వేసడానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా రైతులు ఉన్నారు. రైతులను ఘోరంగా వంచించి మోసం చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎన్ని మాయ మాటలు చెప్పిందబ్బా. రెండు లక్షల రుణమాఫీ అంటే అందరికి చేసిందా? ఇరవై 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 ఒక్క లక్షల మందికి చేసి మిగిలిన వాళ్ళందరికీ ఎగనామా పెట్టి సగానికి సగం మీకే రాలేదు. కాబట్టి రుణమాఫీ రానోళ్ళు రైతు భరోసా, రైతు బంధు పదివేల రూపాయలు ఇస్తుంటే రైతు భరోసా ఇస్తాం, కౌలు రైతులకు ఇస్తాం, రైతు కూలీలకు ఇస్తాం, పదివేలను పదివేలు వేలు చేస్తాం. ఇక మరి ఈ బాకీ ఎంత ఉన్నదో మీరు లెక్క తీయాలి. ఐదు వందల బోనస్ బాకీ ఎంత ఉన్నదో మీరు లెక్క తీయాలి. రాసి ఉన్నది. మీరు కరెక్ట్గా మరి ఇంటింటికి వెళ్ళి ఈ విషయాలు చెప్పినట్టయితే, ఇలా మహిళలకు సంబంధించి కూడా కులంకుశంగా రాసి ఉన్నది. మహిళలకు మరి రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి ప్రోగ్రాం, మహాలక్ష్మి పేరిటే రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే ఇరవై రెండు నెలలు అయింది. ఇరవై రెండు నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు ఎనభై వేల రూపాయలు ఇలా ఒక మహిళకు బాకీ పడ్డటువంటి పరిస్థితి ఈరోజు ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి వాగ్దానంలో మనకు కనబడుతున్నది. అయితే ఇట్లా చూసుకుంటూ పోతే నయవంచననే మీరు ఏ విషయంలో చూసినా ఎక్కడ కూడా ఒక్క విషయంలో కూడా నిజాయితీగా నిలబడ్డటువంటి పరిస్థితి అయితే ఈ ప్రభుత్వంలో మనకు కనబడతలేదు. ఇంతకుముందు కేసీఆర్ గారి హయాంలో సవ్యంగా జరిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మీకు రైతులకు కావచ్చు, లేదంటే వైద్య సౌకర్యాలు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వ దవాఖాన్లన్నీ కూడా ఖతమైపోయినాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళన్నీ ఖతమైపోయినాయి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లగాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చేసిండ్రు. ఏదైతే రెసిడెన్ రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి కిరాయి భవనాలకు అద్దె కట్టకపోతే వాళ్ళు తాళాలేసి స్టూడెంట్లందరూ బయట పెడుతున్నారు. నిన్నటి దాకా మీరే ప్రత్యక్ష సాక్షులు. యూరియా కోసం బారులు తీరి ఎక్కడికక్కడ యూరియా కోసం ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉన్నది. సరిపోనంత యూరియా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందుకే ఈరోజు ఏ వర్గాన్ని కదిలిస్తే మాత్రం ఓటేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఏ వర్గం కూడా నిరుద్యోగులు వేస్తారా? మూడు వేల ఐదు వందల రూపాయల వృత్తి అన్నారు, వాళ్ళకు బాకీ ఉన్నది. స్టూడెంట్స్ కు స్కూటీ అన్నారు, స్కూటీ బాకీ ఉన్నది. పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకు తులం బంగారం బాకీ ఉన్నారు. అదే విధంగా కేసీఆర్ కిట్ ప్రసవాలు అవుతున్నాయి కానీ కేసీఆర్ కిట్ వస్తలేదు. కాబట్టి ఏ వర్గం చూసినా కానీ ఈరోజు సంతోషంగా లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రభుత్వం యొక్క పనితీరు ఇరవై రెండు నెలల్లో మనకు కనబడ్డది. ఇప్పుడు అధికార పార్టీ మన మీద రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు, అవమానాలకు గురి చేస్తా ఉన్నారు, పోలీసులను పెట్టి బెదిరింపులకు గురి చేస్తా ఉన్నారు. మరి ఇలా ఆత్మ గౌరవం లేకుండా పోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నటువంటి విధం విషయం మనకు తేటతెల్లం కనబడుతుంది. ఎవరి కోసం ఉన్నదా ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నాడో గవాని కోసమే ఉన్నట్టుగా కనబడతా ఉన్నది ప్రభుత్వం.